సార్, రెండు పార్టీలు అటు బీఆర్ఎస్ కావచ్చు లేకపోతే కాంగ్రెస్ కావచ్చు, రెండు పార్టీలు అయితే ప్రచారంలో బరిలోకి దిగి వారంత శైలిలో వారు ప్రచారం చేస్తున్నారు. అసలు బీజేపీ పార్టీ నుంచి ఇంకా క్యాండిడేట్ అనేది ఖరారు చేయలేదు, అసలు ఎందుకని?
మాది జాతీయ పార్టీ. ఒక్క ఒక్క క్యాండిడేట్ వల్ల మాకు ఏంటంటే ఒక క్యాండిడేట్ డిక్లేర్ చేయము. ఎందుకంటే సెంట్రల్ ఎలక్షన్ ఏంటంటే కమిషన్ ఉంటుంది, తర్వాత పార్లమెంటరీ బోర్డు ఉంటుంది, పార్లమెంటరీ బోర్డు మీటింగ్లో ప్రధానమంత్రి గారు, తర్వాత పార్టీ అధ్యక్షులు, తర్వాత అందరి సమక్షంలో ప్రతి ఒక్క క్యాండిడేట్ను ఆ క్యాండిడేట్ బలాబలాల గురించి మాట్లాడి అప్పుడు డిక్లేర్ చేస్తారు. బీఆర్ఎస్ పార్టీ ఫామ్ హౌస్లో కూర్చొని డిక్లేర్ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం ఎంఐఎం నుంచి ఏంటంటే డిక్లేర్ వాళ్ళకి ఏంటంటే డిక్లరేషన్ వస్తుంది క్యాండిడేట్ క్యాండిడేట్ ఎవరు అని. ఇవన్నీ ప్రాంతీయ పార్టీలు కాబట్టి సో ప్రాంతీయ పార్టీలకు అంత మనుగడ లేదు. వాళ్ళు ఎవరి క్యాండిడేట్నైనా వాళ్ళు డిక్లేర్ చేసుకోవచ్చు. కానీ మాది జాతీయ పార్టీ కనుక అందరి సమక్షంలో పార్టీ బలాబలాలు అన్ని గురించి ఆలోచించి అప్పుడు డిక్లేర్ చేస్తాం. ఇవాళ రేపు డిక్లేర్ చేస్తాం. డిక్లేర్ చేయకుండా ఉండం కదా, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ డిక్లేర్ చేస్తాం మేము.
ఓకే
ప్రచారం అంటున్నారు, ఇది పార్లమెంటు సికింద్రాబాద్ పార్లమెంట్లో వస్తుంది. కిషన్ రెడ్డి గారు ఏంటంటే పార్లమెంట్, మేము అధికారంలో ఉన్నా లేకున్నా, ఎన్నికలు వచ్చినా లేకున్నా కూడా కిషన్ రెడ్డి గారు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో చేస్తున్నారు. పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది నుంచి వాళ్ళు ఎంపీ అయినప్పుడు, వాళ్ళు మంత్రి అయినప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతిసారి జూబ్లీహిల్స్కి వెళ్ళి అక్కడ ఉన్న సమస్యల గురించి, లేకుంటే మా మా పరిధిలో ఉన్న ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో, మా పరిధిలో ఉన్న ఫైనాన్సెస్ ఉన్నాయో, మేము ఇచ్చే ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇస్తున్నారు. చాలామంది ఇవాళ <clears throat> Bharatiya Janata party వైపు చూస్తున్నారు. ప్రచారంలో మేము అంతకన్నా ముందున్నాం. వీళ్ళు ఉత్తుత్తు ప్రచారాలే. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉత్తుత్తు ప్రచారాలే. ఏం చెప్తారు? ఓటు చోరీ ఏంటంటే జస్ట్ ఓటు చోరీ అంటారు. ఓటు చోరీ ఎవరు చేసినారండి? ఓటు చోరీ ఎవరు చేసినారు? నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఎలక్షన్ కమిషన్ ఫేక్ కార్డు తీసుకొని అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫీసరే నవీన్ యాదవ్ మీద కేసు కూడా పెట్టినారు. ఇవాళ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, తర్వాత రేవంత్ రెడ్డి గారు దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఓటు చోరీ ఓటు చోరీ అని చెప్పి మీరు బీహార్ దాకా పోయినారు కదా, మరి ఇక్కడ సంగతి ఏంది? మరి ఒక ఒక ఇల్లు, ఒకటే ఒక ఇంట్లో రెండు బెడ్రూమ్లు ఉన్న ఇల్లు నలభై మూడు మంది ఓటర్లు ఉన్నారంటే అది సాధ్యమా?
ఓకే
ఒకసారి ఆలోచించాలి. ఓటు చోరీ ఎక్కడవుతుంది? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో సాక్షాత్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఓటు చోరీ అవుతుంది. బీహార్లో ఎంత పెద్ద నినాదం చేస్తున్నాడు అంటే రాహుల్ గాంధీ గారు, ఇక్కడి నుంచి కూడా స్పెషల్ ఫ్లైట్ వేసుకొని రేవంత్ రెడ్డి గారు టీం కూడా పోయింది అక్కడికి. ఇంతవరకు బీహార్లో ఒక్క మనిషి కూడా, ఒక్క ఓటరు కూడా మాకు ఓటు చోరీ అని చెప్పి కంప్లైంట్ ఇవ్వలేదు.
ఓకే సార్, ఇక్కడ ఇదే బీహార్ విషయానికి వస్తే మాత్రం బీహార్ ఉప ఎన్నికల వల్లే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఈ ఉప ఎన్నికలను పట్టించుకోవట్లేదు అని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, దానికి ఏమంటారు అసలు?
అస్సలు ఆరోపణ లేదండి. మేము ఆల్రెడీ కమిటీ చేసినాం. మేము కమిటీ తర్వాత మేము అంటే ప్రచారం చేస్తున్నాం. మా క్షేత్రస్థాయిలో పోలింగ్ బూత్ దగ్గర నుంచి మొదలుకొని మరి మా అధ్యక్షుడి దాకా ప్రతి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో పట్టించుకోవడం మాకు జాతీయ పార్టీ, ఇంతకుముందు చెప్పినట్టు జాతీయ పార్టీ, ప్రతి ఒక్క ఎన్నిక మాకు ఇంపార్టెంట్, హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్. చార్మినార్లో మేము గెలవమని చెప్పి మేము ఎప్పుడు ప్రచారం జరిగింది, అలాగే కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం. చెప్పండి, కార్పొరేషన్ దగ్గర నుంచి ప్రతి దగ్గర ప్రధాన ఏంటంటే రాష్ట్రపతి ఎన్నికల దాకా మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. ఇది కూడా చాలా సీరియస్గా చూస్తున్నాం. కమిటీ ఫామ్ అయింది, కమిటీ తర్వాత వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మీడియాకు చెప్తలేరు అంత మాత్రాన మేము ప్రచారంలో లేవు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ సోషల్ మీడియాలో మీడియాలో వాళ్ళకు ఉన్న సొంత ఛానల్స్లో బాగా ప్రచారం చేసుకుంటారు. పట్టుమని పది మంది కూడా రారు, కానీ అక్కడ పదివేల మంది వస్తారంట. సో మేము చాప కింద నీరులాగా ఒక పోలింగ్ బూత్ దగ్గర నుంచి, మాకు బలమే పోలింగ్ బూత్, మా పోలింగ్ బూత్ దగ్గర నుంచి మేము మ్యాపింగ్ చేసుకొని ప్రతి ఒక్క ఓటర్ని కలిసి భారతీయ జనతా పార్టీ వల్ల లాభాలు, కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్ వల్ల నష్టాలు అనేది చాలా క్లిష్టంగా, క్లుప్తంగా, చాలా క్లియర్గా చెప్తున్నాం.
Okay, right sir, final question. అసలు ఆ బీజేపీ నుంచి ఇక అభ్యర్థి పా- కాకపోయినప్పటికీ కూడా మీ అనాలిసిస్ ప్రకారం అసలు ఎవరు అభ్యర్థి ఖరారు అవుతారు, అధిష్టానం ఎవరికి ఇస్తుంది అనుకుంటున్నారు?
భారతీయ జనతా పార్టీ సమష్టిగా నిర్ణయం తీసుకొని మాకు అన్ని కోణాల్లో ఆలోచించి ఒక బలమైన అభ్యర్థి, మంచి అభ్యర్థిని మేము డిక్లేర్ చేస్తాం. అది భారతీయ జనతా పార్టీ క్యాండిడేటే, భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న అభ్యర్థినే డిక్లేర్ చేస్తాం. అంతవరకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎవరు చేస్తారా ఏం చేస్తారా అనేది అది అంటే పెద్దలు నిర్ణయిస్తారు. ఇవాళ సాయంత్రం రేపు తప్పకుండా పేరు కూడా వస్తుంది.
Right, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.